తెలంగాణ ప్రజలకు నమస్కారం ఈరోజు మనం సిర్పూరు నియోజకవర్గం తెలంగాణలో జీరో జీరో వన్ నెంబర్ వన్ నియోజకవర్గం నెంబర్ వన్ ఓటర్ ఉండే చిన్నమాలిని గ్రామానికి మేము పోతున్నాం ఇదంతా కూడా అటవీ ప్రాంతం ఇలాంటి గ్రామాలు కనీసం అంటే నలభై యాభై ఉన్నాయి ఈ సిర్పూరు ప్రాంతంలో మరి మేము సిర్పూరు పట్టణం నుండి కనీసం అంటే ఐదు వేల మంది జనాభా ఉండే ప్రాంతానికి మేము ఇప్పుడు వాహనాల ద్వారా పోతున్నాం ఇప్పటికీ ఒక వాగు మొత్తం దాటినాం ఎక్కడ కూడా రోడ్డు సౌకర్యం లేదు ఇప్పుడు మేము ఒకసారి చూపిస్తాం ఆ బాధలు ఎట్లున్నాయి ఇక్కడ ప్రజల బాధలు అనేది నిన్న మొన్నటికి మొన్న ఒక పది రోజుల క్రితం ఒక ఆదివాసీ మహిళ పురిటి నొప్పులతో బాధపడుతుంటే ఆమెను తీసుకోపోవడానికి కనీసం అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో ఆ మహిళను మరి ఎట్లా తీసుకొచ్చిండో ఆ గ్రామ ప్రజలు ఇప్పుడు అదంతా కూడా తెలుసుకోవడం కోసం మేము అక్కడికి మేము తర్వాత మా సీనియర్ నాయకులు సత్యనారాయణ గారు చాంద్ గారు తర్వాత ఇంకా మిగతా శామరావు గారు ఉప సర్పంచ్ గారు లింగమూర్తి గారు మేమందరం కలిసి ఇప్పుడు వెళ్తున్నాము సో మరి ఇక్కడ సమస్య ఏంటంటే ఇక్కడ మనుషులు ఉన్నట్టు కానీ లేకపోతే ఇక్కడ జనవాసాలు ఉన్నట్టు కానీ ఇక్కడ రోడ్డు అవసరం కానీ ఇవన్నీ ఏవి కూడా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ హరీష్ బాబు గారికి ఐడియా లేదు అదేవిధంగా ఇంతకుముందు పనిచేసిన కోనేరు కోనప్ప గారు కూడా ఏమీ చేయలేదు ఏరియాకు సో దానివల్ల ఈరోజు ఈ పరిస్థితి ఇట్లా ఉన్నది ఒక మహిళ చనిపోయింది మరి ఆ విషయం అంతా కూడా తెలుసుకోవాలి ఈ విషయాన్ని బాహ్య ప్రపంచానికి తెలవాలి మరి తెలంగాణ రైజింగ్ అని మరి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు ఇక్కడనేమో తెలంగాణ ఇస్ ఫాలింగ్ తెలంగాణ ఇస్ డయింగ్ ప్రజలు చనిపోతూ ఉన్నారు ఇక్కడ వైద్య సౌకర్యాలు లేక మరి జిల్లా కలెక్టర్ గారు ఎక్కడ పోయారు పిఓ ఐటీడిఏ గారు ఎక్కడ పోయారు వీళ్ళు ఎందుకు ఈ ఏరియాకు రావడం లేదంతా ఆదివాసీలే ఉంటారు ఆదివాసీ గూడాలు ఉంటాయి వీళ్ళు ఎందుకు ఇక్కడికి రావడం లేదు ఏమంటే ఊ అంటే ఫారెస్ట్ వాళ్ళ పేరు చెప్తున్నారు ఫారెస్ట్లో ఏమన్నా రోడ్లు లేవద్దని చెప్పినా లేకపోతే బ్రిడ్జ్లు కట్టొద్దని చెప్పినా ఇట్లాంటివి కూడా పాపం పోలీసు వాళ్ళు రూరల్ అండ్ ఇంటీరియర్ ఏరియాస్ డెవలప్మెంట్ అనే స్కీమ్ కింద కొంచెం కొంచెం వేసిన ఇప్పుడు ఎవ్వరు కూడా ఏ ఇంజనీర్ కూడా ఇక్కడికి వస్తలేడు మరి మీ రోడ్ల మీ గుంటూరు కాలనీలు లేకపోతే మీ జుబ్లీ హిల్స్ కాలనీలు బంజారా హిల్స్ కాలనీల ముందేమో రోడ్లు అద్దం తీరుగుంటాయి ఈ ఐదు వేల మంది జనాభా ఉండే దగ్గరనేమో రోడ్లు రోడ్లకి ఉన్నాయి ఇప్పుడు మీరు చూడండి మేము ఎట్లా పోతామో చూడండి సార్ ఇంకొకటి చెప్పండి సార్ ఎస్ఐ రామారావు ఆయన కోనప్ప ఎవరు నేను మూడు ట్రాన్స్ఫర్ చూడండి ఒక ఎస్ఐ గారు ఇక్కడ రోడ్ వేస్తే అప్పుడున్న ఎమ్మెల్యే కోనప్ప గారు ఆయన ట్రాన్స్ఫర్ నువ్వెవడు రా వేస్తాను కానీ అంటే ఇక ఈ చెత్త రాజకీయాలు ఈ దుష్ట రాజకీయాలు చేయబట్టి ఏరియా ఇట్లా అయిపోయింది అందుకొరికే ప్రజలు ఒక కొత్త పరిష్కారం కొత్త నాయకత్వాన్ని కోరుకుంటున్నారు ఎవ్వరు కూడా ఏ నాయకుడు కూడా ఈ ఆదివాసీ మహిళ ఇంటికి వచ్చి అమ్మా ఏమైంది తల్లి ఐదు మంది పిల్లలు అనాథలైన ఇప్పుడు వాళ్ళని ఎవరు ఆదుకోవాలి అందుకొరికే ఇవన్నీ తెలుసుకొని ఈ ఈ విషయం అంతా కూడా బాహ్య ప్రపంచానికి చెప్పడం కోసమే ఈరోజు మేమందరం కూడా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున సీనియర్ నాయకులు అందరం కూడా ఈరోజు పోతున్నాం